Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. This is Sindhu Srinivas, welcome to my channel Vsvlogsintelugu. So day three జాతర ఇన్ unikil. I know చాలా గ్యాప్ వచ్చేసిందండి, రీజన్ చెప్తాను, వెయిట్ చేయండి. ఎడిటింగ్ అయితే చేసేసాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను. అప్లోడ్ టైంలో వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. ఎందుకు డిలీట్ అయిందో నాకు తెలీదు. సో నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చేసి కొన్ని డేస్ అయితే గ్యాప్ తీసుకున్నాను తీసుకున్నాను. So coming to the video, పిల్లలు అయితే అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. రాగా పెట్టాలంటే పిల్లలైతే ఎర్రి కేకలు వేసేసారండి. సో దానికోసమని వీడియో అయితే వాయిస్ కట్ చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేమందరం జాతర చూడడానికి ముందు సందుకు వెళ్ళామండి. అక్కడ పైన ఒక బిల్డింగ్ ఉంటే పిల్లలందరినీ అక్కడ ఎక్కించేసాం. Because కింద అయితే అంత క్లియర్గా కనిపించదు, పైన అయితే బాగా కనిపిస్తుందని. తర్వాత మేము కూడా పైకి వెళ్ళిపోయాము. అక్కడైతే గొడవ అయితే అవ్వట్లేదండి. వీడియో చూసినప్పుడు నేను కూడా ఒక మినిట్ గొడవ అవుతుందా అని నేను కూడా షాక్ అయ్యాను. బట్ అక్కడైతే పర్ఫార్మెన్స్ జరుగుతుంది. కాంతార గెటప్ వేసుకున్న ఆయన పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. పక్కన వాళ్ళందరూ వాళ్ళకి కుదిరినంత వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సో అక్కడైతే ఫైటింగ్ జరగట్లేదు.
షో ఆఫ్ the day అంటారా, పర్ఫార్మెన్స్ ఆఫ్ the day అంటారా నాకైతే తెలియదండి. అక్కడ గంధం కలర్ షర్ట్ వేసుకొని ఒక ఆయన పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు కదా, చాలా బాగా అనిపించింది. And most of the people అక్కడ వేషాలు అవన్నీ చేసే వాళ్ళకన్నా ఈయన చేసిన పర్ఫార్మెన్స్కి చాలా ఎంజాయ్ చేశారు. అక్కడ కాస్త మ్యాజిక్ కూడా చేశారండి. బట్ ఆ టైంలో మేము రియలైజ్ అవ్వలేదు ఆయన మ్యాజిక్ చేస్తున్నారని. తర్వాత చూసాము, బాగా అనిపించింది. ఈయన బాగా చేస్తున్నాడని వెనక ఇంకా గెటప్ చేస్తారు కదా, అందులో ఒక ఆయన కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇద్దరి కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించింది. ఆ పొట్టాయనతో పోలిస్తే ఈయనైతే బాగా చేశారు. మీకేమనిపించింది?
సత్తిగాడు చూడు. సత్తి ఆహా ఆంటీ వాళ్ళ అబ్బాయా? డే వన్ డే టూ ఎలా జరిగిందో సేమ్ డే త్రీ కూడా అంతే. పల్లాలమ్మని బయటకు తీసుకొస్తారండి. బట్ ఈ రోజు తీసుకొచ్చిన పల్లాలమ్మని అయితే మళ్ళీ వాళ్ళ లోపలికి తీసుకెళ్లరు. I mean లోపలికి అంటే లైబ్రరీ లోపలికి తీసుకువెళ్ళరు, బయటకైతే తీసుకొచ్చేస్తారు ఇన్లాస్ ఇంటికి పంపించడానికి. సో బయటకు తీసుకొచ్చేసాక ఫస్ట్ ఒకళ్ళు ప్లేట్ ఇస్తారంట, నాకు పెద్ద ఐడియా లేదు, అక్కడ జరిగే వీడియోస్ ఇవి. నాకు కూడా చాలా క్లమ్జీగా ఉందండి చూడ్డానికి అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. మోస్ట్లీ ఒక అతనైతే చాలా ఈగల్గా అడుగుతున్నారు, అప్లోడ్ చేయలేదేంటి అప్లోడ్ చేయలేదని.
ఇన్ the case ఆ వ్యక్తి నన్ను అడగకపోతే మేబీ ఈ వ్లాగ్ని నేను అప్లోడ్ చేయకపోయేదాన్నేమో, because అంత క్లారిటీగా నేనే సాటిస్ఫై అవ్వలేకపోయానండి వీడియోకి. అందుకని చాలా వరకు స్పీడ్ చేసేసి మరి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా మెస్సీగా వచ్చింది వీడియో. జూమ్ తీసి జూమ్ అవుట్, జూమ్ తీసి జూమ్ అవుట్, అలా ఈ మిక్సింగ్ చేసేయడం వల్ల అంత క్లారిటీ రాలేదు. నాకు దొరికిన ఫుటేజ్ ఏమో కాస్త దూరం నుండి వచ్చింది. కంపేర్ టు ఈ ఫుటేజ్ ఆ ఫుటేజ్ ఇంకా బాగుందేమో అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది? నా వాయిస్ ఓవర్ నచ్చలేదని మీకు అనిపిస్తుందని నాకు తెలుసు అండి. బట్ అక్కడ బాయ్స్ అందరూ ఎక్కువ ఉండడం వల్ల, చాలా బ్యాడ్ వర్డ్స్ ఇవన్నీ ఉండడం వల్ల నేను పెట్టలేకపోయాను. ఫర్ షూర్ నెక్స్ట్ వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. Because ఆ తంతుని మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం పర్సనల్గా. సో అవి అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. సో ఇదైతే thirty likes, last time thirty likes అని ప్రామిస్ చేశాను కాబట్టి ఈ వీడియో కూడా థర్టీ లైక్స్ లైక్స్ వస్తే కనుక త్వరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. I'm really sorry. మీరు చాలామంది జాతరని జాతరలా చూడడానికి ఇష్టపడతారని నాకు తెలుసు, ఈవెన్ నేను కూడా. బట్ అన్ఫార్చునేటెడ్గా వీడియో చాలా మిస్ అయిపోవడం వల్ల I can't put the full length video for you. I hope you understand. And ఇంకోటి, మనం డైలీ నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా షార్ట్స్ అయితే పెడుతున్నానండి. సో ప్లీజ్ షార్ట్స్ని కూడా చూసి దానికి కూడా లైక్ వేసుకోండి. ఇంకోటి ఏంటంటే మోస్ట్లీ వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అనాలిసిస్లో తెలిసింది ఏంటంటే సెవెంటీ వన్ పర్సెంట్ మెంబర్స్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. జాతర వీడియోస్ చాలా ఉన్నాయండి, మీరు అవన్నీ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం పెద్ద కాస్ట్ ఏం కాదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేయడానికి బూస్టప్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ టు నిన్న వీడియో తీసినప్పుడేమో బర్రెలు బర్రె లెక్క అరుస్తున్నాయి, ఆ వీడియో అయితే పోయింది. ఈరోజైతే కాకులు క్యావ్ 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 అని అరుస్తున్నాయి. ఈ వీడియో ఎలా వెళ్తుందో కూడా నాకు ఐడియా లేదండి. ఈ వీడియో కూడా డిలీట్ అయితే నేనేం చేయలేను. అండ్ యూట్యూబ్ పరంగా అయితే డిలీట్ అవ్వలేదు, ఫోన్ పరంగా అయితే డిలీట్ అయింది. ఎందుకు డిలీట్ అయిందో తెలీదు. ఈరోజు ఆ వేషాలు అవన్నీ వేసుకున్నారు కదండి, వాళ్ళు ఊరంతా వస్తారు, బాగా అనిపిస్తుంది. అందరింటికి వచ్చి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఆడి అలా వెళ్తారు. అండ్ కోళ్ళు అవన్నీ ఇస్తున్నారు. ఫస్ట్ ప్లేట్ మేము చూడలేదు, ఇదే చూడడం. డిఫరెంట్గా అనిపిస్తుంది, కొంచెం నీట్గా తీస్తే బాగుండేదేమో అనిపించింది.
చూస్తే లాస్ట్ టూ మినిట్స్ అయితే ఇవన్నీ మన ఇంట్లో జరిగినాయి. లాస్ట్ ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమన్నారో నాకైతే అర్థం కాలేదండి, because video అయితే నేను షూట్ చేయలేదు కాబట్టి. మీకు ఏమైనా అర్థమైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఆ రోజైతే మేము శారీ కట్టుకున్నాము, మేము ముగ్గురం. సో మా మమ్మీ కూడా వచ్చింది జాతరకి చూడడానికి. తమ్నేల్ కోసం కొన్ని వీడియోస్ ఐడి అవన్నీ తీసుకుంటాను కాబట్టి అవి కూడా అప్లోడ్ చేస్తున్నాను. మనం వీడియోసే కాదు షార్ట్స్ కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నామండి. సో షార్ట్స్ కూడా చూడడం మర్చిపోకండి. That's it for this video. If you like this video, please do like, share and subscribe. See you in the next video. Bye guys.